రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండల కేంద్రంలో మహేశ్వరం పోలీసుల ఆధ్వర్యంలోని రఘుపతి ఫంక్షన్ హాల్లో గణేష్ ఉత్సవ కమిటీ రివ్యూ ఫెస్టివల్ ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఏసీపీ లక్ష్మీకాంత్ రెడ్డి పాల్గొని ఆయన మాట్లాడుతూ ప్రశాంతమైన వాతావరణంలో వినాయక చవితి నవరాత్రి వేడుకలు జరిగేలా చూడాలని మహేశ్వరం ఏసీపీ లక్ష్మీకాంత్ రెడ్డి నిర్వాహకులకు సూచించారు. మండపాల్లో డీజే ఏర్పాటుకు అనుమతి లేదని ఈ సందర్భంగా ఏసీపీ స్పష్టం చేశారు. అలానే గణేష్ మండపంలో వాలంటీర్లు రోజంతా ఉండాలని, రాత్రి సమయంలో కనీసం ముగ్గురు ఉండేలా చూసుకోవాలని సూచించారు. భక్తుల సందర్శనను దృష్టిలో ఉంచుకుని మండపాలలో క్యూ లైన్లు ఏర్పాటు చేసేలా నిర్వాహకులు చర్యలు తీసుకోవాలని సూచించారు.
ఈ వాటర్, తర్వాత శాండ్ ఇవన్నీ కూడా అందుబాటులో, అవేమి పెద్దగా ఖర్చుతో కూడుకున్నది ఏం కాదు, మనం ఈజీగా అరేంజ్ చేసుకోవచ్చు. అవన్నీ కూడా చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. తర్వాత మనకు చాలా విషయాలు మన వెంకటేశ్వర్ గారు చెప్పారు. దయచేసి మనం ఇదందరం కూడా కలిసిమెలిసి చేసుకునేటటువంటి సంతోషాన్ని ఎలాంటి ఆటంకాలు జరగకుండా జరుపుకునేటటువంటి పండుగ. మనం గణేష్ని అన్ని దేవుళ్ళ కంటే ముందుగా గణేష్ని ప్రార్థిస్తాం. ప్రతి ఒక్కరు మనం ఏ పూజా కార్యక్రమం మొదలుపెట్టినా ఫస్ట్ గణేష్ ప్రార్థనతోనే షురు అవుతుంది. కాబట్టి ఎందుకు గణేష్ ప్రార్థన ముందు చేస్తామంటే మనకు చేసే కార్యక్రమంలో ఎలాంటి ఆటంకాలు రాకూడదు, విజయవంతంగా సక్సెస్ఫుల్ గా చేసుకోవాలనే ఉద్దేశంతో మనము గణేష్ని ప్రార్థిస్తాం. కాబట్టి ఈ యొక్క భక్తి భావం పెరిగేటట్టు, ఈ ఆధ్యాత్మికత పెరిగేటట్టు, ఈ అందరి లోపల ఒక ఐక్యత వచ్చేటట్టు, తర్వాత అందరూ సంతోషమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ పండుగను జరుపుకునేటట్టు మీరంతా కూడా కృషి చేయాలని చెప్పి మరీ మరీ కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఎక్కువగా యూత్ అనేది ఇందులో పార్టిసిపేట్ చేస్తుంది. కాబట్టి మీ యొక్క లీడర్షిప్ క్వాలిటీస్ ఇక్కడ బయటపడతాయి. ఎందుకంటే మీరు యాజ్ ఎ లీడర్గా ముందుండి అందరినీ కూడా మెప్పించి ఒప్పించి కార్యక్రమాన్ని సజావుగా, సమర్థవంతంగా, సక్సెస్ఫుల్ గా ఏ విధంగా తీసుకుపోతారనేది మీపైనే ఆధారపడింది. సరే, ఓకే. జై బోలో గణేష్ మహారాజ్ కి. వెరీ గుడ్, సౌండ్ బాగా ఉంది, అందరు చాలా హుషారుగా ఉన్నారు. ఓకే, మా యొక్క రెస్పెక్టెడ్ CP గారి ఆదేశాల మేరకు, తర్వాత మా డీసీపీ మహేశ్వరం జోన్ వారి ఆదేశాల మేరకు మనము అన్ని చోట్ల అన్ని పోలీస్ స్టేషన్స్ పరిధిలో ఈ గణేష్ మండల నిర్వాహకులతో, తర్వాత భక్తులతో, అందరితో, తర్వాత అక్కడ స్థానిక నాయకులతో ఈ యొక్క కోఆర్డినేషన్ మీటింగ్స్ అనేటివి జరుపుతా ఉన్నాం. ఇటు కోఆర్డినేషన్ మీటింగ్కి మా ఆహ్వానాన్ని మన్నించి ఎంత బిజీ ఉన్నా కూడా మీరు విచ్చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి మా ఆఫీసర్స్, తర్వాత ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ గారు, తర్వాత ఎండిఓ గారు, అదేవిధంగా ఆర్టీసీ అసిస్టెంట్ డిపో మేనేజర్ గారు, అందరికీ కూడా నమస్కారాలు. చాలా మంది చాలా విలువైనటువంటి సూచనలు ఇవన్నీ కూడా ఇన్స్ట్రక్షన్స్ అనేది జాగ్రత్తలు, ప్రికాషన్స్ ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఫైర్ సేఫ్టీ వాళ్ళు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు, మనం ముఖ్యంగా ఇది అందరూ కలిసి చేసుకునే పండుగ. చాలా మనము హిందూ సాంప్రదాయం ప్రకారం చాలా పండుగలు జరుపుకుంటాం. ఏ సంస్కృతిలో లేని విధంగా మన హిందూ సంస్కృతిలో పండుగల యొక్క విశిష్టత.
ఇలాంటి ఒక పండగలో మనము చిన్న చిన్న తప్పిదాలు, కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో విషాదం జరిగే సంఘటనలు కూడా జరుగుతున్నాయి. సో అవన్నీ దృష్టిలో పెట్టుకొని మనకి జిల్లా అధికారులు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎందుకంటే ముఖ్యంగా ఈ ఇష్యూస్ ఏమైనా వచ్చినప్పుడు వాళ్ళు ముందుంటారు కాబట్టి వాళ్ళ ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రోగ్రాం పెట్టడం జరిగింది. సో అందరికీ అంటే మా తరఫు నుంచి మేము పంచాయతీరాజ్ నుంచి గ్రామంలో మీకు కావాల్సిన సహాయ సహకారాలు మన శానిటేషన్ పరంగా కానీ సిబ్బందికి మీకు సహాయ సహకారాలు అందించడానికి కానీ మేము తప్పకుండా అందిస్తాం. కానీ మీరు అందరూ కూడా అంటే మనం ఏదో ఈ పండగలు అనేది మన ఈగో చూపించుకోవడానికో లేకపోతే ఆధిపత్యాన్ని చూపించుకోవడానికో అని కాకుండా మీరు నిజంగా పండగని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకునే విధంగా ఆర్గనైజ్ చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను అందరినీ కోరుతా ఉన్నాను. ముఖ్యంగా అందరు చాలా మంది మీరు ఇప్పుడు డీజే కావాలని డీజే అదొక్కటే పెద్ద సమస్య లాగా ఫీల్ అవుతూ చెప్తున్నారు. డీజేకి ఆల్టర్నేట్ గా మనం సరదాగా ఎంజాయ్ చేయడానికి, మనం సంతోషంగా గడపడానికి ఇంకా వేరే ఆల్టర్నేట్ మార్గాలు ఇప్పుడు బ్యాండ్ ఉంది, వివిధ మనకి మ్యూజిక్ అవైలబుల్ ఉన్నాయి. మంచి మంచి అంటే మనం భక్తిని ప్రబోధించడానికి మాత్రమే పండగ చేసుకుంటాం. కానీ మనం తాగి దాంట్లో ఉన్న అసలైన ఏమి భక్తి అనే దాన్ని మనం పక్కకు పెట్టి తాగి తందనాలాడి ప్రజలకి మనం వేరే రకమైన మెసేజ్ ఇవ్వడం అనేది మాత్రం మంచిది కాదు. కాబట్టి అట్లా కాకుండా మంచిగా చేశారు ఈ యూత్ అంతా కూడా అద్భుతంగా చేసి 9 రోజులు కానీ 11 రోజులు కానీ మమ్మల్ని అందరినీ చక్కగా ఎంటర్టైన్ చేశారు. ఒక మంచి వాతావరణం, ఒక భక్తి వాతావరణం ఏర్పాటు చేశారు అని అనిపించే విధంగా మీరు అందరూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అదే విధంగా ముఖ్యంగా మన ఊర్లోనే చాలా మంది టాలెంటెడ్ పిల్లలు కానీ చిన్న చిన్న పిల్లలు ఉంటారు, టాలెంటెడ్ ఉంటారు. సో వాళ్ళతో మన ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేయించండి కానీ డీజేలు పెట్టి కాదు, వాళ్ళలో ఉన్న టాలెంట్ బయటికి తీయండి. మీరు నిజంగా ప్రయత్నం చేస్తే మన ఊర్లో ఉన్న వాళ్ళు చాలా అంటే రకరకాల యాక్టివిటీస్, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ లో డ్రామాలు కానీ పాటలు పాడించడము, డాన్సెస్.
అందరితో కమ్యూనికేట్ అవుతుంది, అందరితో యూనిటీ అవుతుంది. మీరు సపరేట్ సపరేట్ అయ్యి ఇండివిజువల్ గా ఎవరికి వాళ్ళు పెట్టుకొని దానివల్ల మీ యూనిటీ ఏం పెరగదు. ఇది ఉద్దేశం కూడా ముందు పెట్టే ఉద్దేశం కూడా బాలగంగాధర్ తిలక్ అప్పుడు స్వతంత్ర సమరయోధుల్లో ముందు ఒక యూనిటీ కోసం రావాలని చెప్పేసి అప్పుడు చేసిన దాన్ని అదే సిద్ధాంతం వచ్చింది. ఇప్పుడు రాను రాను అది ఇండివిజువల్ గా ఎవరికి వాళ్ళు ఒకే ఇంట్లో తండ్రి పెడుతుండో వాళ్ళ మన కొడుకు వాళ్ళ బ్యాచ్ లో మా ఫ్రెండ్ సర్కిల్లో వాళ్ళు పెడుతుండో అది కాదు, పద్ధతి కాదు. ఒకే ఇంట్లో రెండు పెట్టడం తీసుకొని ముందుకు వచ్చి ఇలాంటి జరగకుండా ఇంకా మంచి ముందు పాత పద్ధతి కాకుండా లాస్ట్ టైం ఇట్లా చేసినాము, ఈసారి అట్లా చేయకుండా కొత్త అంటే కొత్తగా మనం చూసి వేరే వాళ్ళు నేర్చుకోవాలి. కానీ మనమే వాళ్ళు తీస్తుంది కదా, మేము కూడా పెట్టాలి, మేమే చేయాలి, వాళ్ళకన్నా ఇంకా అందరితో కమ్యూనికేట్ అవుతుంది, అందరితో యూనిటీ అవుతుంది. మీరు సపరేట్ సపరేట్ అయ్యి ఇండివిజువల్ గా ఎవరికి వాళ్ళు పెట్టుకొని దానివల్ల మీ యూనిటీ ఏం పెరగదు. ఇది ఉద్దేశం కూడా ముందు పెట్టే ఉద్దేశం కూడా బాలగంగాధర్ తిలక్ అప్పుడు స్వతంత్ర సమరయోధుల్లో ముందు ఒక యూనిటీ కోసం రావాలని చెప్పేసి అప్పుడు చేసిన దాన్ని అదే సిద్ధాంతం వచ్చింది. ఇప్పుడు రాను రాను అది ఇండివిజువల్ గా ఎవరికి వాళ్ళు ఒకే ఇంట్లో తండ్రి పెడుతుండో వాళ్ళ మన కొడుకు వాళ్ళ బ్యాచ్ లో మా ఫ్రెండ్ సర్కిల్లో వాళ్ళు పెడుతుండో అది కాదు, పద్ధతి కాదు. ఒకే ఇంట్లో రెండు పెట్టడం.
Okay sir, start sir. మనకు రాబోయే గణేష్ చవితి ఉత్సవాలకు సంబంధించి మనం ఇక్కడ వివిధ గ్రామాలకు సంబంధించిన తర్వాత మహేశ్వరం పట్టణంలోని వివిధ గణేష్ మండప నిర్వాహకులతో, అదేవిధంగా వివిధ డిపార్ట్మెంట్ అధికారులతో ఈ యొక్క కోఆర్డినేషన్ మీటింగ్ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ 9 రోజులు ఏదైతే మనం గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటామో, మన గణేష్ మండప నిర్వాహకులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి, అదేవిధంగా నిమజ్జనం రోజు కూడా ప్రొసెషన్ రోజు ఆ రూట్లో తర్వాత ఇక్కడ చేపట్టవలసిన కార్యక్రమాల గురించి, అదేవిధంగా ఇమర్షన్ ప్లేసెస్ ట్యాంక్స్ ఏవైతే ఉన్నాయో ఆ ట్యాంక్స్ దగ్గర కూడా మనము చేయాల్సినటువంటి ఈ క్రేన్ సౌకర్యం కానీ, లైటింగ్ కానీ, మిగతా ఈ స్విమ్మర్కి సంబంధించి కానీ ఇవన్నీ కూడా మనం చర్చించడానికి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తర్వాత వాళ్ళందరికీ కూడా చాలా సూచనలు మన రెస్పెక్టెడ్ CP గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం వాళ్ళందరికీ కూడా సూచనలు చేయడం జరిగింది. అవన్నీ కూడా పాటించేటట్టు ఎలాంటి మనకు ఆటంకాలు జరగకుండా విజయవంతంగా ఈ యొక్క 9 రోజులు పండుగని ఒక ఉత్సాహభరితంగా తర్వాత శాంతియుతంగా జరుపుకునేటట్టు మేము ఏర్పాట్లు చేస్తున్నాం. వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఉండి ఎప్పటికప్పుడు ఏ సమస్య వచ్చినా కూడా వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకునేటట్టు కూడా మేము జాగ్రత్తలు తీసుకుంటాం. కాబట్టి ఈ యొక్క పండుగను అందరూ ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని చెప్పి పోలీస్ శాఖ తరఫు నుంచి కోరుతాం.